అందరికీ నమస్కారం. నా పేరు సాయి నవీన్. నేను జూనియర్ సేల్స్ ఆఫీసర్గా sumukha కంపెనీలో చిత్తూరు జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం హరన్న తోటలో పీటీఎం మండలంలో ఉన్నాము. మన ప్రొడక్ట్స్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి చాలా బాగా వాడారు. రిజల్ట్ అన్న మాటల్లో ఒకసారి విందాం. ప్రొడక్ట్స్ అన్నీ ఎట్లా ఉన్నాయి, ఎలా వాడారు, ఏ స్టేజ్లో వాడారు, ఆ రిజల్ట్ ఎట్లా ఉందో అన్న మాటల్లో ఒకసారి మనం విందాం. అన్న ఒకసారి చెప్పండి అన్న, మన ప్రొడక్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఏమేమి వాడారు, ఎట్లా ఉన్నాయి ప్రొడక్ట్స్ అన్ని?
సార్ నా పేరు హరి సార్. మాది బోర్లపల్లి. సాహో మొక్కలు నాటాము, 3 ఎకరాలు. sumukha కంపెనీ ప్రోడక్ట్ వాడినాము, చాలా బాగా వచ్చినాయి. 80 డేస్ అయినాయి. రిజల్ట్ అయితే ఇంతకు ముందు అయితే ఎప్పుడూ లేదు. వాడినాము తోటలో, వేరే ప్రోడక్ట్లు వాడినా కూడా ఇంత sumukha కంపెనీ ప్రోడక్ట్ బాగా పనిచేయినాయి సార్. చిగురు నలుపు అంతా బాగుంది సార్. క్రాప్ కూడా బాగుంది.
అన్న మనకి లాస్ట్ దశలో ఉన్నప్పుడు CN boron 6-24-36 combination. ఇది సిఎన్ బోరాన్ ఏంటంటే మనకి fruit setting plus 6-24-36 combination దేనికంటే మనకి పూత నుంచి కాయగా మారి కాయ సైజ్కి బాగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి ఆ రిజల్ట్ చూడండి, కాయ సైజ్కి చెట్లు కూడా పడిపోయినాయి అనమాట. మనకి ఈ రోజే ఫస్ట్ కటింగ్ జరిగిందనమాట. సో అన్న మాటల్లోనే ఏందాం, ఫస్ట్ కటింగ్కి మనకి ఎన్ని బాక్సులు అయినాయి అని ఒకసారి చెప్పండి అన్న. ఫస్ట్ కటింగ్కి మనకి ఎన్ని బాక్సులు కటింగ్ అయినాయి?
ఫస్ట్ కటింగ్కి ఇంతకు ముందు అయితే ఇంత మటుకు కటింగ్ క్రాప్ ఎప్పుడూ అయితే లేదు సార్. బాగా కాయినాయి. 200 బాక్సులు అయినాయి sir first cutting sir.
First cutting.
కాయలు బరువుకి మొక్కలు అయితే తట్టుకోవడం లేదు సార్, పడిపోతున్నాయి. కావాలంటే క్రాప్ కావాలంటే చూపిస్తాను రండి సార్. క్రాప్ చూడండి, వేరే sumukha ప్రోడక్ట్ వాడినాక భారీగా క్రాప్ వచ్చింది. కట్టలు అయితే తట్టుకోవడం లేదు. క్రాప్ చూడండి, మీరే చూడండి. 5 మొక్కలకి ఒక్కటి నాటినా కూడా మొక్కలు తట్టుకోవడం కష్టము. కింద నేలని ఇంకా పై వరకు ఒకటే క్రాప్ ఉంది. ఈ ప్రోడక్ట్ వాడినాక భారీగా క్రాప్ వచ్చింది. నేలని ఇంకా పై వరకు ఒకటే భారీ క్రాప్ ఉంది. చూడండి. ఈ వీడియో చూసే వాళ్ళు కావాలంటే మా బోర్లపల్లి దగ్గరకు వచ్చి చూడండి, క్రాప్ చూడండి. కాయ బరువు తట్టుకోలేక చెట్టు ప్రతి చెట్టు నేలకు పడిపోతున్నాయి చూడండి.
గత 8 సంవత్సరాల ఇంకా ఇంతవరకు ఈ భారీ క్రాప్ అయితే లేదు.
అందరు రైతులకి సజెస్ట్ చేయండి అన్న.
సరే సార్.
ఎందుకంటే మీరు వాడి మీరు రుచి చూశారు కాబట్టి అందరికీ మేము చెప్పేది కన్నా మీరు చెప్పేది అనేది ఇంకా చాలా క్లారిటీగా ఉంటుంది.
అవును సార్. అవును అవును సార్. ఎందుకంటే మేము వాడినాము, చూస్తున్నాం సార్. అందుకని ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం సార్. తెలిసినంత వీలైనంత వరకు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మేము చెప్తున్నాం సార్.
Thank you అన్న.
సరే సార్.
Thank you.
సరే సార్.